ప్రజాస్వామ్యవాదులందరికీ మంచి శుభదినమైనటువంటి రోజు పంతొమ్మిది తారీఖున ఈ నెల. కారణం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే కాకుండా యావత్ భారతదేశ వ్యాప్తంగా ప్రజాస్వామ్యవాదులందరి మనస్సును గెలవగలిగినటువంటి సంఘటనకు శ్రీకారం చుడతా ఉంది పంతొమ్మిది తారీఖు. అదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నడిబొడ్డున, విజయవాడ నడిబొడ్డున ఈ భారతదేశ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బిఆర్ అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం, రెండు వందల ఆరు అడుగుల ఎత్తులో ఉంటుంది ఆ విగ్రహం. విగ్రహాన్ని పెట్టి పీఠమే ఎనభై ఒక్క అడుగు, విగ్రహం నూట ఇరవై ఐదు అడుగులు, రెండు వందల ఆరు అడుగుల ఎత్తులో విగ్రహం ఉంటుంది. భారతదేశంలోనే, ఆంధ్రప్రదేశ్లో కాదు, భారతదేశంలోనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఇంత గొప్ప విగ్రహం, ఇంత ఎత్తైన విగ్రహం ఎక్కడా లేదు. ఉత్త విగ్రహాన్ని మాత్రమే గొప్పగా తయారు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు. పద్దెనిమిది పాయింట్ ఎనిమిది ఎకరాలలో ఏర్పాటు చేసినారు. అంటే దాదాపుగా పంతొమ్మిది ఎకరాలలో అంబేద్కర్ గారి యొక్క స్మృతి వనాన్ని ఏర్పాటు చేసినారు. ఖర్చు పెట్టింది కూడా నాలుగు వందల నలభై కోట్లు ఖర్చు చేసినారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్మృతివనం కోసం, వారి విగ్రహ ఆవిష్కరణ కోసం, వారి సేవలను యావత్ రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకునే విధంగా, ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షించే దిశగా, భారతదేశ వ్యాప్తంగా ప్రజాస్వామ్యవాదులందరూ సంతోషపడే విధంగా వారి స్మృతివనాన్ని ఏర్పాటు చేసి అంత ఎత్తైన విగ్రహాన్ని నడిబొడ్డులోనే ఏర్పాటు చేయడమే కాకుండా అక్కడ ఒక మ్యూజికల్ ఫౌంటైన్ కూడా ఏర్పాటు చేసినారు. బిఆర్ అంబేద్కర్ గారి యొక్క జీవితంలో ఈ దేశం కోసం వారు అందించినటువంటి సేవలను గుర్తు చేస్తూ ఒక లైబ్రరీ ఏర్పాటు చేసినారు, ఒక మ్యూజియం ఏర్పాటు చేసినారు, ఒక కన్వెన్షన్ సెంటర్ని ఏర్పాటు చేసినారు. వారి యొక్క జీవిత విశేషాలను మనం చూడడానికి, ప్రదర్శించడానికి ఒక ఏసీ థియేటర్ ఏర్పాటు చేసినారు. అక్కడ ఎవరైనా వచ్చిన పర్యాటకులు ఫోటోలు తీసుకునే దానికోసం నాలుగు చోట్ల ఫోటోషూట్ ఏర్పాటు చేసినారు. విశ్రాంతి తీసుకునే దానికోసం ఆహ్లాదకరమైన వాతావరణంలో పార్కును ఏర్పాటు చేసినారు. వచ్చిన వాళ్ళు విశ్రాంతి తీసుకునే దానికి లోపల గదులు ఏర్పాటు చేసినారు.
ఫుడ్ ఏర్పాటు చేసినారు. ఎక్కడే కానీ భారతదేశంలోనే బిఆర్ అంబేద్కర్ గారికి ఇంత ఘనమైనటువంటి స్మృతివనము, ఇన్ని వందల కోట్ల రూపాయలతో, ఇంత విస్తీర్ణములో, ఇన్ని సౌకర్యాలతో వారి జీవిత విశేషాలను ప్రజలకు తెలిసే విధంగా మన ప్రభుత్వమే చేసింది, మన ముఖ్యమంత్రి గారే చేసినారు. ఇది ఒక దళితులకు మాత్రమే గౌరవాన్ని ఇచ్చేదని చెప్పి మీరు ఎవరైనా అనుకుంటే పొరపాటు, సపరేట్ చేయొద్దు ఆయన్ను. దళిత జాతిలో జన్మించినటువంటి బిడ్డ ఆ తర్వాత భారత జాతికి ముద్దు బిడ్డ. ఎవరైనా దళితులకు మాత్రమే అని అనుకుంటే పొరపాటు కాదు. దళిత జాతిలో జన్మించినాడు, గర్వకారణం ఆ జాతికి. ఈ భారతదేశ రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి వాడు మా జాతిలో పుట్టినాడు అని చెప్పడానికి గర్వపడచ్చు దళితులు. ఈరోజు యావత్ భారతదేశమంతా ఎవరి మార్గదర్శకాల్లో నడుస్తున్నారు, ఎవరు నిర్దేశించినటువంటి పద్ధతుల్లో మనం జీవిస్తున్నామంటే దళిత బిడ్డ రాసినటువంటి రాజ్యాంగములో, ఓ దళితుడు తయారు చేసినటువంటి మార్గదర్శకాలలోనే మనం జీవిస్తున్నాం. ఇది గర్వకారణం, ఆ జాతికి గర్వకారణం, ఈ దేశానికే గర్వకారణం. కులమతాలకు అతీతంగా ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వమై మనం జీవిస్తామని చెప్పడానికి బిఆర్ అంబేద్కర్ గారికి ఈ దేశం పడతా ఉండే అద్భుతమైనటువంటి నీరాజనమే అందుకు ఉదాహరణ. ఇంకా కొన్ని సంఘటనలు వెనక్కిపోతే అదే విజయవాడలో అంతకుముందు పాలకులు పరిపాలన చేసినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసినప్పుడు, చాలా దూరం కూడా వద్దు, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో కూడా దళితులకు అక్కడ ఇండ్లు బాడెక్కిచ్చిన రోజులు లేవు. ఇదే విజయవాడలో సత్యం నేను చెప్తా ఉండేది, దళితులకు బాడెక్కి ఇల్లు ఇలే. ఒక రెంటుకి ఇల్లు పోతే అంతా ఓకే చేసుకున్న తర్వాత మీరు ఏ క్యాస్ట్ అంటే దళితులమంటే నో నో, అగ్రవర్ణాలకు ఇతర జాతులకు మాత్రమే ఇల్లు బాడెక్కిచ్చిన సందర్భాలు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో మనం చూసినాం. ఏ విజయవాడలో అయితే దళితులకు ఇల్లు బాడెక్కిలేదో ఆ యావత్ విజయవాడ గర్వపడే విధంగా నట్టి నడిబొడ్డులోనే అంబేద్కర్ గారి స్మృతివనాన్ని ఏర్పాటు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి వారి ప్రభుత్వానికే దక్కుతుంది. ఇది దళిత జాతికి ఆయన ఇచ్చినటువంటి గౌరవం. ఏ కోనసీమ జిల్లాకైతే మీరు కోనసీమ జిల్లా పేరు పెట్టాలని గతంలో పాలకులు ఆలోచన చేసినారో, జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ కోనసీమ జిల్లాగా చేసినారు. దాని నామకరణం కూడా అయిపోయింది, అంబేద్కర్ కోనసీమ జిల్లా.
అంటే ఈ జాతి, దళిత జాతికి ఎంత గౌరవాన్ని ఇవ్వాలనో, ఎంత ప్రాధాన్యత ఇవ్వాలనో అదంతా కూడా అంబేద్కర్ గారే సాధించి పెట్టినారు. దాన్ని గుర్తించాల్సిన బాధ్యత మనది, పాలకులది. అది ఇతర పాలకులు గుర్తించలే, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించినారు. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ వారి రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి విశేషాలనే గొప్పగా చూపించే ప్రయత్నం చేస్తారు, ఆవిష్కరణ ఇంకొకటి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు సంబంధించిన అంశం కాకుండా దళిత జాతికి సంబంధించినటువంటి, భారతదేశ వ్యాప్తంగా సంబంధించినటువంటి, మన అందరికీ సంబంధించినటువంటి, ప్రజాస్వామ్యవాదులకు ఇష్టమైనటువంటి బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్మృతి వనాన్ని ఒక పండగ వాతావరణంలో చేస్తున్నాడు. పంతొమ్మిది తారీఖున పండగ వాతావరణం ఉంది ఈరోజు రాష్ట్రంలో. పంతొమ్మిది తారీఖు ఒక విశేషమైన రోజుగా మాట్లాడుకుంటున్నారు. ఎక్కడ చూసినా, ఏ ఊర్లో చూసినా పంతొమ్మిది తారీఖున విజయవాడ నడిబొడ్డు నట్టి నడిబొడ్డులో బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని రెండు వందల అడుగులు ఎత్తులో పెడుతున్నారంట. గొప్పగా స్మృతివనాన్ని తయారు చేసినారు. ఒక మ్యూజియం ఉంది, ఏసీ థియేటర్ ఉంది, ఆయన రకరకాల విశేషాలతో కూడినటువంటి కథ అక్కడ ఉంది అని చెప్పి ఒక విశేషంగా పండగ వాతావరణంలో మాట్లాడుకుంటున్నారు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా. ఈ ఘనత అంతా కూడా గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కుతుంది. అంత ప్రాధాన్యత ఇచ్చినాడు బిఆర్ అంబేద్కర్ గారికి. ఈ కార్యక్రమానికి రాష్ట్రం నలుమూలల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలోనూ, ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క నాయకత్వంలోనూ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి పదమూడు జిల్లాలకు సంబంధించినటువంటి అన్ని నియోజకవర్గాల నుంచి, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి, అన్ని మండలాల నుంచి తప్పనిసరిగా దళిత జాతికి సంబంధించిన నాయకులు, దళిత జాతికి సంబంధించినటువంటి బిడ్డలు, వారితో పాటు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి ప్రజాస్వామ్యవాదులైన మాలాంటి నాయకులు అందరూ కూడా అంబేద్కర్ గారిని గౌరవించే ప్రతి మనిషి ఈ కార్యక్రమంలో పాల్గొనాల్సిందే అని చెప్పి మా ముఖ్యమంత్రి గారు ఆర్డర్ జారీ చేసినారు. ఎట్టి పరిస్థితుల్లో పంతొమ్మిది తారీఖు ఆ సభలో మీరు పాల్గొనాలి. శాసనసభ్యులు కానీ మిగతా నాయకులు కానీ అందరూ కలిసి దళిత జాతి బిడ్డలతో మీరు కలిసి అన్నదమ్ములై అన్నా చెల్లెళ్ళై కలిసి మీరు అక్కడికి రావాలి, అందుకు కావలసిన ఏర్పాట్లన్నీ కూడా మేము చేస్తామని చెప్పి బస్సులు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తూ ఉంది. మాకు కూడా ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఐదు బస్సులు ఏర్పాటు చేసినారు. ఐదు బస్సులకు సంబంధించి రెండు వందల యాభై మంది రమ్మని చెప్పి చెప్తా ఉన్నారు. మళ్ళీ మా పర్సనల్ వెహికల్ వెహికల్స్లో నుంచి కూడా రమ్మని చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యేలు కానీ, మున్సిపల్ చైర్మన్లు, కౌన్సిలర్లు, డైరెక్టర్లు, మిగతా నాయకులు వారి వారి వ్యక్తిగతమైనటువంటి వాహనాల ద్వారా వందల వెహికళ్లతో ఇక్కడి నుంచి ఐదు బస్సులతో పాటు వందల వెహికళ్లతో విజయవాడకు వెళ్తూ ఉన్నాం. పంతొమ్మిది తారీఖు ఉదయం చీకట్లో ఐదు గంటలకట్లా బయలుదేరితే ఈ నుంచి మేము అక్కడికి ఒంటి గంటకు ఆ ప్రాంతానికి చేరుకునే పరిస్థితి ఉంటుంది. ఒంటి గంటకు అక్కడ చేరుకున్న తర్వాత మూడు గంటలకు ముఖ్యమంత్రి గారు సభా ప్రాంగణానికి వస్తారు. మూడు గంటల నుంచి ఆరు వరకు సభా ప్రాంగణంలో సభను ఉద్దేశించి నాయకులు మాట్లాడతారు. అంబేద్కర్ గారి యొక్క జీవిత విశేషాలను, గొప్పతనాన్ని ప్రస్తావిస్తూ నాయకులు ప్రసంగిస్తారు. ఆరు గంటలకు చీకటి పడిన తర్వాత విజయవాడ అంతా కూడా పండగ వాతావరణం లేకొస్తుంది. చీకటి పడిన తర్వాత ఒక లేజర్ షో ఏర్పాటు చేసినారు. ఎక్కడ చూసినా విజయవాడ అంతటా కూడా మొత్తం దానికి సంబంధించిన స్క్రీన్స్ ఏర్పాటు చేసి అంబేద్కర్ గారి ప్రతిమలతోనే ఆకాశంలో కూడా కనులకు వినువిందుగా కనువిందుగా జరిగే స్థితిలో ఏర్పాటు చేసినారు. ఆకాశంలో నా విగ్రహాన్ని ప్రతి ప్రతిరూపాన్ని ప్రదర్శించే విధంగా ఆయన జీవిత విశేషాలను అవన్నీ కూడా ఏర్పాటు చేసినారు. లేజర్ షో ఆరు నుంచి ఆ తర్వాత విగ్రహాన్ని కూడా ఆవిష్కరిస్తారు. ఇది పంతొమ్మిది తారీఖున జరిగే కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి ఐదు బస్సులు, మిగతా సొంత వాహనాలతో బయలుదేరి అందరం కూడా ఇక్కడ ఉండబడిన ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు, జెడ్పీటీసీ మెంబర్సు, జిల్లా పరిషత్ వైస్ ప్రెసిడెంట్ గారు, సర్పంచులు, నాయకులు, డైరెక్టర్లు, దళిత సంఘాలకు సంబంధించిన, కుల సంఘాలకు సంబంధించిన నాయకులు, మిగతా బీసీ ఓసీలకు సంబంధించినటువంటి వివిధ రకాల ప్రజాప్రతినిధులు అందరం కలిసి కూడా రేపు విజయవాడకు పంతొమ్మిది తారీఖున బయలుదేరి పంతొమ్మిది తారీఖు మధ్యాహ్నానికి అక్కడికి చేరుకొని మధ్యాహ్నం తర్వాత అక్కడ కార్యక్రమాన్ని చూసుకొని రాత్రికి తిరిగి మళ్ళా బయలుదేరి ఇరవై తారీఖు ఉదయానికి ఇక్కడికి వచ్చే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా అందరూ కూడా హాజరు కావాలని చెప్పి ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించినటువంటి దళిత నాయకులకు, దళిత బిడ్డలకు, ఇతర ప్రజాస్వామ్యవాదులకు, మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా మీ బిడ్డ రాచమల్లు మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ సెలవు.